అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే. కమలా.
ఎందుకు ఏ సమస్య కోసం వచ్చారు ప్రజావాణికి?
ఇల్లు లేదు, తిన్నికే తిండి లేదు, మేమిద్దరే ఉన్నాం. బాబు నాకు పని చేసి పెడతాడు.
బాబు స్కూల్కి పోవట్లేదా?
పోతున్నా, అప్పుడప్పుడు లీవ్ వచ్చినప్పుడు పోతున్నా.
10 రోజులు స్కూల్కి పోతుండు.
పాతింపు సామాను పోయి 200 ఇస్తున్నా, అవే ఇంట్లోకి వస్తున్నాయి.
పాత సామాన్కి వెళ్తున్నావు, చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా, 8th class.
ఏ క్లాస్ చదువుతున్నావు అమ్మా? 8th class. So మీకు ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కోసం వచ్చారు.
ఇల్లు లేదు, తిన్నికే తిండి లేదు. ఏమన్నా
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ అంబేద్కర్ నగర్, జవహర్ నగర్.
జవహర్ నగర్ లో ఉంటారు, దమ్మాయిగూడ ఏరియా. ఆహా, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు మీరు? మీ ఆయన ఎప్పుడు చనిపోయారు?
2009లో చచ్చిపోయిండు మా ఆయన.
పింఛన్ తీసుకుంటున్నారా మీరు?
పింఛన్ లేదు, ఏం లేదు.
ఎందుకు అప్లై చేయలేదా?
అప్లై అంటే ఆధార్ కార్డు 10 సంవత్సరాల కింద దిగిన, అది ఒక స్లిప్ ఇచ్చిండ్రి, అది పోయింది. పోతే అప్పటి నుండి నాకు ఆధార్ కార్డు వస్తలేదు. డబ్బులు ఇ చేపిస్తాం, డబ్బులు ఇ చేపిస్తాం అంటారు. పింఛన్ వస్తలేదు, ఏమి లేదు మాకు.
కానీ ఇప్పుడు దేనికైనా ఆధార్ కార్డు అనేది కంపల్సరీ కదమ్మా.
కావాలి
కానీ అది లేకుంటే మీకు ఇల్లు కూడా రాదు. వైట్ రేషన్ కార్డు ఉందా?
ఉంది, అది అందులో మా పేరు లేవు.
అట్లా లేకుండా ఎట్లుంటుందమ్మా? ఉంటుంది కదా.
అట్లా
సరే, ఇప్పుడు ఈ ప్రజావాణికి వచ్చారు కదా, మీ సమస్య చెప్పుకున్నారు, ఏమన్నారు వాళ్ళు?
ఇస్తాము, మీకు మెసేజ్ వస్తుంది అన్నారు, అంతే.
మీ నెంబర్ ఇచ్చారా?
ఇచ్చినాం.
మీ సెల్కి నేను మెసేజ్ వస్తుంది, దాన్ని బట్టి మీకు ఇల్లు వచ్చే ఇది ఉంటది. మీరు ఫస్ట్ మీ ఆధార్ కార్డు గురించి మీ లోకల్ ఏరియాలో మీ సేవాకి వెళ్ళండి.
కట్టమంటారు, అవి అడుగుతారు, మీకు అన్ని ప్రూఫ్లు చక్కగా లేవు, మరి పింఛన్ బాగొట్టు.
ఎందుకమ్మా 5,000 ఎందుకమ్మా?
ఇప్పుడు 2009 నుండి నాకు పింఛనే లేదు. ఎవరన్నా కొన్ని డబ్బులు సాయం చేస్తారేమో చేపించుకుందాం అంటే అస్సలు ఎవరు చెయ్యట్లేదు.
ఓటు వేసావమ్మా నువ్వు?
వేసిన ఓటర్ ఐడి ఉంది,
ఓటు ఉంది కదా, మరి ఎందుకు నీ సమస్య ఎందుకు తీయడం లేదు? ఎందుకు ఏ ప్రాబ్లం అంటారు?
అదే డబ్బు ప్రాబ్లమే. ఆధార్ కార్డు ఉప్పర్ పనికి వెళ్ళేదాన్ని.
ఏం పనికి వెళ్తుంటారా మీరు?
ఇప్పుడు ఈ 6 నెలల నుండి పనికి ఏం వెళ్ళట్లే, హెల్త్ బాగాలేదు. ఇంకా బాబే పోయి తెచ్చి పెడతాను. అందుకు అన్నీ.
సరే అమ్మా, మీ సమస్య తీరాలని చెప్పేసి కోరుకుంటున్నా. స్కూల్కి వెళ్ళి చదువుకోవాలమ్మా, చదువుకుని మీ అమ్మని బాగా చూసుకోవాలి తమ్ముడు. సరే, ధన్యవాదాలమ్మా.